వారు ఈజీగా నిన్ను మట్టు కల్పిస్తాను అనేటువంటి మాటలు మాట్లాడొచ్చు. చాలా సందర్భాల్లో రాజుల గ్రంథంలో అదే చూస్తాం మనం. మేము చాలా మందిని జయించాము ఇశ్రాయేలీయులారా, మీరేపాటి, నా చేతి నుండి మీ దేవుడు నిన్ను విడిపిస్తాడు అంటాడు ఒకడు. రబ్షాకే ఎవడో ఉంటాడు. గొలియాతు కూడా దావీదునే ఉంటాడు. కోతంత లేవు, నా మీద యుద్ధానికి వస్తున్నావా, నేను ఆకాశ పక్షులకు ఆహారం చేస్తానన్నాడు. చూడండి, ఈ సందర్భాలన్నీ మనకేం చూపిస్తున్నాయి? భక్తులేమో బలహీనంగానో చిన్నగానో, భక్తులేమో కొద్ది మాత్రములోనూ ఉండిపోయారు. శత్రువులు చాలా గొప్పగా ఉన్నారు, ధనవంతులుగా బలవంతులుగా ఉన్నారు. కానీ దేవుడు ఈ బలహీనమైనటువంటి లేదా చిన్న గుంపుగా ఉన్నటువంటి తన భక్తులకు తోడుగా ఉండి ఇది మానవుల వల్ల కాదు అనుకున్నటువంటి జయాన్ని తన బిడ్డలైన వారికి ఇస్తూ వస్తున్నాడు. ఇది చరిత్ర చెప్తున్న సత్యం. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. అదే అంటున్నాడు ద్వితీయోపదేశకాండం 20వ అధ్యాయము మొదటి నుండి చూస్తున్నాం మనం. నీవు నీ శత్రువులతో యుద్ధమునకు పోయి గుర్రములను రథములను మీకంటే విస్తారమైన జనమును చూచి, మీకంటే విస్తారమైన జనం, మీకంటే కొద్దిగా ఎక్కువ కాదు. మీరు ఒక 100 మంది ఉంటే వాళ్ళు 1000 మంది ఉంటారు, మీరు ఒక 1000 మంది ఉంటే వాళ్ళు 10,000 మంది ఉంటారు, మీరు ఒక 10,000 మంది ఉంటే వారు 1,00,000 మంది ఉంటారు. వారిని చూసి మీరు భయపడకండి, ఎందుకంటే మీరు కాదు యుద్ధం చేసేది, మీలో నుండి దేవుడు నాకు నేను మీ పక్షాన యుద్ధం చేస్తాను. చెప్దాం, స్తోత్రం చెప్దాం, స్తోత్రం గట్టిగా చెప్దాం. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. మీరు కాదు యుద్ధం చేసేది. ఇప్పుడు ఇశ్రాయేలీల ధైర్యం కూడా అదే. ఇప్పుడు యుద్ధం జరుగుతూ ఉంది కదా, వాస్తవానికి ప్రపంచంలో ఇస్రాయేల్ దేశం ఎంత చిన్నది? ఎంత చిన్నది? హైదరాబాద్ పట్టణానికి కొద్దిగా అటు ఇటు ఉంటుంది అంతే. హైదరాబాద్లో ఉన్నంత జనం కూడా లేదు, హైదరాబాద్లో ఉన్నంత కూడా లేదు. ఒక హైదరాబాద్లోనే 1.5 కోటి 2 కోట్ల దగ్గర ఉంటుంది జనాభా. ఇశ్రాయేలు జనాభా కేవలం 90 లక్షలు. జనాభా చిన్నది, వాళ్ళకున్న భూభాగం కూడా చిన్నది. కానీ వారు కయ్యానికి కాలు దూతారు అంటారు కదా, యుద్ధం అంటే వాళ్ళకి సరదాగా ఉంది. స్తోత్రం కలుగును గాక. యుద్ధం అంటే ఎలాగుంది మాట్లాడమ్మా? యుద్ధం అంటే సరదాగా ఉంది, చస్తాననే భయమే లేదు వారికి. ప్రధానమంత్రి కూడా యుద్ధంలో పోతున్నాడు, ప్రధానమంత్రి కొడుకు యుద్ధానికి పోతున్నాడు. అరే బ్రతకాలే, ఇంత సంపాదించుకున్నాం, మేము చాలా పెద్ద స్థాయికి వచ్చాము, మా డబ్బంతా తినాలే, మేము చాలా రోజులు భూమి మీద లేదా వారికి ఆశ లేవా, కోరికలు లేవా? ఏంటి అలా తయారయ్యారు వారు? వారికి ఉన్నది ఒక విశ్వాసము, మా దేవుడు మాతో చెప్పాడు, నీ ఎదుటున్న శత్రువు ఎంత విస్తారంగా ఉన్నా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. స్తోత్రం చెప్పండి. ఇక్కడ పాఠం నేర్చుకోవాలి. క్రైస్తవ బిడ్డలైన నీ ముందు కూడా ఉన్నటువంటి సమస్య అది ఎంత గొప్పదైనా కావచ్చు, మన కళ్ళకి గొప్పదండి, మన కళ్ళకి గొప్పది, మన ఆలోచనకు గొప్పది. అది దేవునికి గొప్పదా? దేవుని కంటే గొప్పదా?
కాబట్టి ప్రియమైన సంగమా దేవుని బిడ్డలారా, ప్రభువు మాట్లాడుతున్నాడు, మీ హృదయములను కలవరపడనీయకండి. దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, మీరు నా యందును విశ్వాసం ఉంచండి. నా యందును విశ్వాసం ఉంచి నేనిచ్చే జయాన్ని మీరు అనుభవించండి. ఇక్కడ ద్వితీయోపదేశకాండం 20 అధ్యాయం 2వ వచనం.
నీ దేవుడైన యెహోవా నీకు ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన దేవుడు నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు.
మీరు ఎందుకు భయపడొద్దు అంటున్నాడంటే, దేవుడు నాకు నేనే మీకు తోడై ఉన్నాను, మీతో ఉన్నాను, కాబట్టి మీరు భయపడకండి.
అంతేకాదు, మీరు యుద్ధమునకు
అంతేకాదు, మీరు యుద్ధమునకు సమీపించినప్పుడు యాజకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఇలాగ చెప్పవలెనా, ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు సమీపించుచున్నారు, మీ హృదయములు జంకనీయకుడి, భయపడకుడి, వనకకుడి.
యాజకుడు దగ్గరకు వచ్చి ప్రజలతో ఇలా ఇశ్రాయేలీయులారా వినుడి, నేడు మీరు మీ శత్రువులతో యుద్ధము చేయుటకు మీ హృదయమును జంకనీయకుడి, భయపడకుడి, వణకుకుడి.
స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. ఆనాడు యాజకుడు ఏది చెయ్యాలని దేవుడు చెప్పాడో ఈనాడు ఈ పాస్టర్ అదే చేస్తున్నాడు. ఆనాడు యాజకుడు ఏం చేయాలట? ఎవరికన్నా యుద్ధం సమీపిస్తా ఉంటే మీ దేవుడు తోడుగా ఉన్నాడు, మీరు భయపడకండి అని చెప్పాలట వారికి. ఇవాళ పాస్టర్ నేనదే చేస్తున్నాను. ఎవరికన్నా జ్వరం వచ్చినా, ఎవరికన్నా గొడవ వచ్చినా, ఎవరికన్నా అప్పుల పాలైనా, ఎవరైనా హాస్పిటల్ పాలైనా, ఎవరైనా చావు బ్రతుకుల మధ్య ఉన్నా వారి దగ్గరకు వెళ్ళి వారితో చెప్పేది అదే, భయపడకండి అమ్మా, భయపడకండి అయ్యా, ధైర్యంగా ఉండండి, విశ్వాసముతో ఉండండి, ప్రార్థన చేయండి, దేవుని కార్యాన్ని చూడండి. దేవుడు మాట్లాడుతున్నాడు, మీ హృదయములను కలవరపడనీయకుడి. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కాబట్టి దేవుడు మాట్లాడుతున్నాడు, మీ పక్షాన యుద్ధం దేవుడు చేస్తాడు, మిమ్మల్ని రక్షిస్తాడు. ఈ రోజున ప్రియమైన సంగమా దేవుని బిడ్డలారా, మన ముందు ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ఇంతకుముందు చెప్పాను కదా, చిన్నపిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ఏదో ఒక పోరాటం, ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక ఆరాటం, ఏదో ఒక సమస్య, ఏదో ఒక గలిబిలి, ఎప్పుడు ఒకటి ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి ఎదురవుతూనే ఉంటాయి. ఏందబ్బా ఇలా వస్తున్నాయి అనుకోకూడదు. ఓ గతం దాన్ని జయించాను దేవుడి సహాయం వలన, మరలా దీన్ని జయించాలి, అందుకే ఇంకోటి ఇచ్చాడు నాకు దేవుడు. ఇప్పుడు ప్రపంచ కప్పు క్రికెట్ పెడతారు, అమ్మ వింటున్నారా? ప్రపంచ కప్పు క్రికెట్ పెడతారు, ఎవడో ఒకడో ఒక టీము ప్రపంచాన్ని గెలుస్తుంది. ఇక ప్రపంచాన్ని గెలిచింది కదా నా టీముని పక్కన పెడతారా? మరలా సంవత్సరం మరలా వాళ్ళకి ఆట పెడతారు. అదేంటి? ఇప్పుడు ఆటగాళ్ళ జీవితకాలం ఏం చేస్తూ ఉండాలి?
స్తోత్రం కలుగును కాక. సైనికులు జీవితకాలం ఏం చేస్తూ ఉండాలి? అక్కడ బార్డర్ దగ్గర సెక్యూరిటీ ఇస్తూ ఉండాలి, అలర్ట్గా ఉండాలి. ఏ సమయమున ఫైట్ స్టార్ట్ అయితే ఆ సమయంలో వాళ్ళు యుద్ధం చేస్తూ ఉండాలి. మీరు నేను కూడా క్రీస్తు సైనికులము, క్రీస్తు బిడ్డలము, పోరాట యోధులము, పోరాట యోధులము. మనల్ని ఖాళీగా ఉండడానికి దేవుడు పిలుచుకోలేదు. మనము సాతానుతో, మాంత్రికులతో, దెయ్యాలతో, రోగాలతో, లోకంతో పోరాడుతూ ఉండాలి. మన పక్షాన దేవుడు యుద్ధం చేసేటట్టు ప్రార్థిస్తూ ఉండాలి. దేవుని సహాయం పొంది మనం జయం పొందుతూ ఉండాలి. ఇశ్రాయేలీయులు ఎర్ర సముద్రం దాటారు, ఐగుప్తు విడిచిపెట్టారు, ఐగుప్తు విడిచిపెట్టి ఎర్ర సముద్రం దాటారు. ఎర్ర సముద్రం గురించి క్రొత్త నిబంధన కొరింథీ పత్రిక 10వ అధ్యాయంలో ఏం రాయబడింది? బాప్తిస్మము పొందిరి అని ఉంది. మేఘములోను నీళ్ళలోను బాప్తిసం పొందారని ఉంది. ఇక బాప్తిసం పొందిన తర్వాత వాళ్ళకంత ప్రశాంతత ఉండాలి. మరలా యోర్దాను అడ్డం వచ్చింది, ఆహారం లేని పరిస్థితి వచ్చింది, పాములు ఎదురయ్యాయి, ఓగని రాజు ఎదురయ్యాడు. ఆటంకాలు, ఆటంకాలు, ఆటంకాలు. కనాను చేరు వరకు కూడా ఆటంకమే. స్తోత్రం కలుగును గాక. నువ్వు నేను ఎప్పటిదాకా తెలుసా? ఈ దేహమైనా విడిచిపెట్టాలి, పరలోకమైనా చేరాలి. బిడ్డా గుర్తుపెట్టుకో. స్తోత్రం కలుగును గాక. దేహమైనా విడిచిపెట్టాలి, ప్రభు రానైనా రావాలి. అప్పటి వరకు మనకేమున్నది? పోరాటం ఉంది, ఏదో ఒక రకమైన పోరాటం. అన్నీ బాగుంటే వానికి ఆహార పోరాటం ఉంటుంది, తిండి దొరకని పరిస్థితి ఉంటుంది. తిండి దొరుకుతుంది అనుకో, వానికి ఆరోగ్య పోరాటం ఉంటుంది, ఆ దొరికిందాన్ని తినలేని సమస్య ఏదో ఉంటుంది. అది కాకపోతే ఇంకోటి ఉంటుంది. అన్నీ బాగానే అనుకునే భార్యతో పోరాటం ఉంటుంది. ఒకవేళ భార్య పరిస్థితి బాగానే ఉంది, పిల్లలతో పోరాటం ఉంటుంది, పిల్లలు తలనొప్పిగా మారతారు. ఈ మైండ్ అలర్ట్గా ఉండాలంటే దీనికి ఎప్పుడు ఏదో ఒక టెన్షన్ ఉండాలి. నా మాట అర్థమవుతుందా? మనము అక్కడున్న గోడ గడియారం, అది స్లీపింగ్ గోడ గడియారం, నిద్రపోయే గోడ గడియారం అట. వాస్తవానికి అలాంటి గడియారాలన్నీ రైల్వే స్టేషన్లో ఉంటాయి. మాటి మాటికి ఒక ట్రైన్ వస్తుంది, అది వచ్చినప్పుడు ట్రైన్ అంతా వచ్చినప్పుడు అక్కడ వైబ్రేషన్ అవుతుంది, ట్రైన్ అంతా ఎక్కడెక్కడ అక్కడ టక్ టక టక్ టక టక్ టక్. అది కదిలినప్పుడల్లా మళ్ళీ అలర్ట్ అవుతుంది, మరలా ఒక గంట అర్ధ గంట నడుస్తూ ఉంటుంది. ఈ అర్ధ గంట లోపు మరలా ఒక అనౌన్స్మెంట్ వస్తుంది, ఆ శబ్దానికి మరలా వైబ్రేట్ అవుతుంది, మరలా కదులుతుంది. ఒకవేళ ఆ వైపున ట్రైన్ ఏది రాలేదు, ఆ మైకుల్లో అనౌన్స్మెంట్ ఏం చేయలేదు, అప్పుడు ఏమైంది తెలుసా? అది నిద్రపోతుంది.
దీనికి కూడా ఎలక్ట్ లేకపోతే ఇది ఏమైంది తెలుసా? మొద్దు బారిద్ది. ఇంకొక సంగతి తెలుసా? మైండ్ సైజు తగ్గిపోద్దట. మైండ్కి ఎక్సర్సైజ్, మైండ్కి ఎలక్ట్, మైండ్ చురుకుదనంగా పనిచేయటం ఏంటో తెలుసా? దాన్ని ఏదో ఒకటి నిద్ర లేపుతూ ఉండాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. బ్రాయిలర్ కోళ్ళకు పెంచే వాళ్ళు ఉంటారు కదా, కోళ్ళ ఫార్మ్స్ పెట్టి వాటిని మేత ఫుల్గా పెడతారు, కరెంట్ లైట్స్ పెట్టి హీట్ కలిగిస్తారు. వాటిని ఎప్పుడు ఎలర్ట్ చేస్తూ ఉంటారు. ఆ మధ్యలో ఒక వ్యక్తి వెళ్ళి వాటిని అరుస్తూ ఉంటాడు, కర్రతో కొడతా ఉంటాడు, లేపుతూ ఉంటాడు. ఎందుకంటే తిని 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 దానికి ఏమి లేకపోతే అది అక్కడ కూర్చొని రోగాన పడి చచ్చిపోతుంది. నీకు కూడా అసలు ఏ టెన్షన్ లేదు, ఏ పని లేదు, ఏ ఆలోచన లేదు, ఖచ్చితంగా పాడైపోతావు. స్తోత్రం కలుగును గాక, స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి నరుల కాలము ఏమన్నాడు యోబు గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనంలో? భూమి మీద నరుల కాలము యుద్ధ కాలము కాదా? కాలం మొత్తం నరుల కాలము యుద్ధ కాలము కాదా? దీనికి మనం ఫిక్స్ అయిపోవాలి. ఒక యుద్ధం ముగింపు అవుతుందంటే మరలా ఇంకో యుద్ధం స్టార్ట్ అవుద్ది. అది ఏ రూపాన్ని ఉంటుందో. చదువుకునేవాడికి 1వ తరగతి పూర్తయిందండి, చదువు అయిపోయిందా? 2వ తరగతి స్టార్ట్ కావద్దు, అయితే అవుదా? జస్ట్ సమ్మర్లో కొద్ది రోజులు, ఒక 4 రోజులు రిలీఫ్ ఉంటుంది. ఆ రిలీఫ్లో మన వాళ్ళు ఏం పండగ చేస్తారు కదా, అప్పుడప్పుడు మనం కూడా అప్పుడప్పుడు కొన్ని రోజులు రిలీఫ్ రాగానే మనం కూడా మామూలు పండగ చేయం. బా దేవుడి దయ వల్ల మొత్తానికైతే పరిస్థితి అంతా నెమ్మది అయిపోయినాయి కదా అనుకుంటాం. మరలా స్టార్ట్ అయితే పిడుగుపడ్డట్టు. అయితే దేవుడు చెప్తున్నాడు, మీరు భయపడకండి. స్తోత్రం చెప్పండి. మీరు యుద్ధాలను గురించి, యుద్ధ సమాచారం గురించి వినినప్పుడు మీరు భయపడకండి. నీకు రాబోయే సమస్య వార్త వచ్చేస్తుంది, భయపడకు. రాబోయే టెన్షన్ భయపడకు. మరలా చెప్తున్నా అయ్యగారు, మీరు చల్లగా ఉండి కబుర్లను చెప్తున్నారని మాత్రం మీరు భ్రమపడకండి బిడ్డలారా. నేనేం చల్లగా లేను. సముద్రం పైన బాగా చల్లగా కనపడుతుంది కదా, సముద్రం లోపల ఏమున్నాయి? అగ్ని పర్వతాలు, ఉట్టి పర్వతాలు కాదు, భూమి మీద కూడా పర్వతాలు ఉన్నాయి. సముద్రం లోపలనే ఎక్కువ అగ్ని పర్వతాలు ఉన్నాయి. సముద్రం ఎలా ఉంది పైన? ఆ అగ్ని పర్వతాల హీట్ కనపడకుండా పైన అన్ని నీళ్లు పెట్టాడు దేవుడు. స్తోత్రం కలుగునుగాక. బయటికి సముద్రం లాగా కనపడుతున్నా నేను మీ అందరికీ. లోపల చాలా అగ్ని పర్వతాలు ఉన్నాయి, భగ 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 మండిపోతున్నాయి.
స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. నిన్ను రక్షించువాడు యెహోవాయే, నీ పక్షాన యుద్ధం చేసి నిన్ను కాపాడేవాడు దేవుడు. నీ జీవితంలో ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి. చెప్తున్నాను కదా, ఒకనికి ఉన్న టెన్షన్ ఇంకొనికి ఉండదు. ఒకనికి రోగం అనే బాధ ఉంటుంది. నిన్న ఒక ఆయన కలిశాడు ఇక్కడ పెరుగు కొంటా ఉంటే, ఇక్కడ ఈ పక్కింట్లో కిరాయికి ఉండిపోయారు. ఆయన మిషన్ కొడతాడు. ఆయనకి ఎప్పుడు భార్యతో బాగా తలనొప్పి. ఆయన పొద్దుగూకులు మిషన్ కొడితే ఒక 500 600 వస్తాయి. ఈ 600 అర్ధ గంటలో కాజేస్తామె. మూతికి రంగేసి ముప్పు తిప్పల బట్టి కట్నాల పైసలు పుట్నాలు చేస్తుంది. వద్దే మాయమ్మ నాకొద్దే మాయమ్మ. ఏం చేస్తాట? మూతికి రంగేసి ముప్పు తిప్పలు పెట్టి కట్నాల పైసలు పుట్నాలు చేస్తుంది. వద్దే మాయమ్మ నాకొద్దే మాయమ్మ. కడుపు అడ్డంగా నిలువుగా కోసిన అక్షరం బయటికి రాదు. కానీ ఐబ్రో చేయాలి, బాగా రాయాలి, బాగా పూయాలి. ఆ ఉండడమే 5.5 ఉన్నది. మరి ఇంకా ఆకాశంలో పెట్టుకుంటుంది తలకాయ. ఇంతింత పొడుగు చెప్పులు కావాలి, ఎత్తు ఇంతింత ఎత్తు చెప్పులు కావాలి. చెప్పులు అదే కలరు, చీర అదే కలరు, తలకాయ మీద పెట్టేటువంటి చెంప పిన్నులు కూడా అదే కలరు, జడకు పెట్టేటువంటి రబ్బరు దాని చుట్టూ ఉండే పువ్వులాగుండే అది కూడా అదే మ్యాచింగ్. మనోడేమో పొద్దున్న లేచి కొడుతున్నాడు, కుట్టి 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 మోకాళ్ళు మక్కెలు అరిగిపోయినాయి. చూసి చూసి కళ్ళు మూతలు పడుతున్నాయి. నిన్న ఎటో పోయొస్తా పెరుగు కొందాం అనుకుంటే కొందామని ఆగితే అక్కడ ఆగిండు. ఆమె చర్చికి పోద్ది మళ్ళా. ఇది రికార్డ్ అయినా బాధ లేదు, డూప్లికేట్ క్రైస్తవులకి అన్నిలు కూడా బుద్ధి చెప్తారు అప్పుడప్పుడు, చెప్పాలి మంచిది. ఇది ఎవరన్నా చూసి ఏ క్రైస్తవులు అన్నా బాధ లేదు, అలాంటి వారిని అందరినీ కాదు. ఆమె చర్చికి పోద్ది, ఆయన చర్చికి పోడు. ఆయన క్రమం ఉంది, ఆమె క్రమం లేదు. ఆమెని పోషించలేక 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 భరించలేక హైబ్రో చేస్తే ఏమవుతుంది? కొన్ని రోజులు ఇక్కడ సన్నగా ఉంటాయి, మళ్ళీ తీసేసిన వెంట్రుకలు ఉంటాయి కదా పైన, మళ్ళీ మొలుస్తాయి, మరలా మొలవగానే అక్కడ గలీజు కనపడతాయి, మరలా పోవాలి, దారాలు పెట్టాలి, మరలా బిక్కాలి. రాసిన లిప్టిక్ ఏమో చూసినప్పుడు చూస్తే ఎర్రగా ఉంటుంది, అది పోగానే పెదాలంతా కొంచెం చూడబుద్ధి కాదు. అసలు రాయకుండా ఉంటే మామూలుగా ఉంటుంది. లిప్స్టిక్ వేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ లిప్స్టిక్ పోయిన తర్వాత ఆ పెదాలు చూడబుద్ధి కాదు, వాళ్ళని వాళ్ళు చూసుకోలేరు. అబ్బే మన వల్ల కాదు, పుయ్యాల్సిందే ఏమన్నా కానీ.
నిన్న ఆయన చెప్పిన మాట ఏంటంటే, అయ్యా పాస్టర్ గారు, మా ఆవిడని పోషించలేక, మా ఆవిడ బరువు భరించలేక, ఆమె భారం భరించలేక, ఆమె ఖర్చు పడలేక, ఆ దేవుడు క్షమించాలి కానీ ఆమె విడిచిపెట్టేశానండి అన్నాడు. ఇక మంచి పని అయిపోయిందా, మంచి పని అయిపోయింది పో అన్న. స్తోత్రం కలుగును గాక. అలాంటి వాళ్ళు ఏం చేయాలి మరి? మంచిదే. నేను ఎందుకు ఈ స్టోరీ అంతా చెప్పుకొచ్చానంటే, ఒకరికి రోగం అనే పోరాటం ఉంటుంది, ఒకరికి అప్పుల పోరాటం ఉంటుంది.